ధరల కోత, అక్రమ కొనుగోళ్లు, ఒడిదుడుకుల్లో పొగాకు మార్కెట్ అంటూ ఆంధ్రజ్యోతిలో మంగళవారం ఒక వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. వ్యాపారుల సిండికేట్, పలు వేలం కేంద్రాల్లో భారీగా నోబిడ్లు, నియంత్రించడంలో బోర్డు విఫలం, మేలు రకాన్ని నిల్వ చేస్తున్న రైతులు, రైతు ప్రతినిధులతో నేడు గుంటూరులో బోర్డు ఈడీ సమావేశం. పొగాకు మార్కెట్లో వ్యాపారులు మాయాజాలం ప్రదర్శిస్తున్నారు. వేలం కేంద్రాల్లో కూటమి కట్టి గరిష్ట ధరలపై సీలింగ్ పెట్టుకున్నారు. అధికారులు సూచించిన రేటుకు కూడా నో బేళ్లను కొనుగోలు చేయకుండా భారీగా నోబిడ్లకు కారణమవుతున్నారు. అదే సమయంలో తమకు అవసరమైన మేర వేలం కేంద్రాల వెలుపల అక్రమంగా కొనుగోలు చేస్తున్నారు. ఫలితంగా మార్కెట్ తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొంటోంది. దీంతో సాధారణ రైతులు నష్టపోతూ ఉన్నారు. తక్షణం ఆర్థిక సమస్యలు లేని వారు మేలు రకం బేళ్లను కోల్డ్ స్టోరేజీల్లో నిల్వ చేసుకొని ఓ మోస్తరు నాణ్యత ఉన్న వాటిని అమ్మకానికి తెస్తూ ఉన్నారు. దీంతో మార్కెట్ మరింత గందరగోళంలో పడుతూ ఉంది. ఈ నేపథ్యంలో మొత్తం వ్యవహారాన్ని సమన్వయం చేసి సజావుగా నడిపించాల్సిన పొగాకు బోర్డు అధికారులు ఈ విషయంలో విఫలమవుతా ఉన్నారు. ఫలితంగా ధరల సమస్య ఏర్పడింది. ఒంగోలు, ఏప్రిల్ ఇరవై ఒకటి, ఆంధ్రజ్యోతి. ఈ ఏడాది నూట ఐదు మిలియన్ కిలోల పొగాకు ఉత్పత్తికి బోర్డు అనుమతివ్వగా నూట అరవై ఒక్క మిలియన్ కిలోల పంట ఉత్పత్తి అవుతుందని అంచనా ఉంది. అయితే తొలి రోజున గరిష్ట ధర కిలో రెండు వందల ఎనభై పలికింది. గత ఏడాది కన్నా కిలో యాభై పెంచి ధరను వ్యాపారులు ఇవ్వటంతో ఈ ఏడాది కూడా గతంలో వలె మార్కెట్ హాట్ హాట్గా ఉంటుందని రైతులు భావించారు. అయితే వారం పది రోజులు గడిచేసరికి ఆ వాతావరణం పోయింది. వ్యాపారులంతా కూటమి కట్టి గరిష్ట ధరను కిలో రెండు వందల ఎనభైకి నియంత్రించారు. ఇక ఆ ధరకు కూడా తక్కువ బేళ్లనే కొంటున్నారు. మెజార్టీ బేళ్లను కిలో రెండు వందల నలభై నుంచి రెండు వందల అరవై లోపే కొనుగోలు చేస్తూ ఉన్నారు. మీడియం లో గ్రేడ్లలో నాణ్యమైనదిగా భావించే బ్రౌన్ రకం బేళ్లను మరింత తగ్గించి వేస్తున్నారు. వాటికి బోర్డు అధికారులు బిడ్డింగ్ పెట్టి ధరలు కూడా ఇవ్వటం లేదు. రైతులు కూడా ఈ ధరలు చూసి నాణ్యమైన రకం బేళ్లను భవిష్యత్తులో మంచి ధరలు వచ్చినప్పుడు అమ్ముకునే ఆలోచనతో కోల్డ్ స్టోరేజీల్లో నిల్వ ఉంచి ఓ మోస్తరుగా ఉన్న బేళ్లను మాత్రమే తెస్తూ ఉన్నారు. అలా అటు వ్యాపారులు ఇటు రైతుల తీరుతో నిత్యం పలు వేలం కేంద్రాల్లో భారీగా నోబిడ్లు అవుతూ ఉన్నాయి.
ఇరవై ఐదు శాతం వరకు నోబిడ్లు. వెల్లంపల్లి, ఒంగోలు టు వేలం కేంద్రాల్లో ఇరవై ఐదు శాతం వరకు నోబిడ్లు అవుతూ ఉన్నాయి. మిగతా కేంద్రాల్లో కూడా పదిహేను శాతానికి మించే నోబిడ్లు కావడం విశేషం. ఓవైపు వేలం కేంద్రాల్లో నోబిడ్లు జరుగుతూ ఉండగా బయట మాత్రం అక్రమంగా పొగాకు కొనుగోలు చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అవసరమైన బేళ్లను బయట అక్రమంగా కొంటున్నారు. టంగుటూరు, ముక్తినూడ ప్రా నూతలపాడు ప్రాంతాలకు చెందిన మిగతా ఆరో పేజీలు. ఐదో పేజీ తరువాయి. మధ్యస్థ స్థాయి డీలర్లు, వ్యాపారులు జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో జోరుగా అక్రమ కొనుగోళ్లు చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. పొగాకు రంగంలో ఎగుమతిదారులుగా పేరున్న రెండు మూడు కంపెనీల వారు కూడా ప్రత్యక్షంగా, పరోక్షంగా బయట కొనుగోళ్లను ప్రోత్సహిస్తుండగా బోర్డు నిఘా విభాగం వాటిని నియంత్రించడంలో విఫలమైంది. వెలుపల బేళ్లు విక్రయాలు రైతులకు అయిష్టంగానే ఉన్నప్పటికీ ఇంచుమించు నెల రోజులుగా మార్కెట్లో ధరలు పెరగకపోవడమే కాక నోబిడ్లు పెరుగుతుండటం అటువైపుగా వ్యాపారులు బయట అమ్ముకోవటానికి మొగ్గు చూపుతూ ఉన్నారు. కర్ణాటకలో వేలం పూర్తయినా ఇక్కడ వేగం అందుకోకపోవడం అనే కారణాలతో ప్రస్తుతం బయట కొనే వ్యాపారులు తమ ఆర్థిక అవసరాల రీత్యా పొగాకును అమ్మేస్తూ ఉన్నారు. బయట కిలో రెండు వందల నలభై. బయట కొనుగోలు చేస్తున్న కిలో పొగాకు వ్యాపారులు రెండు వందల నలభై మాత్రమే రైతులకు ఇస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఆర్థిక వెసులుబాటు ఉన్నవారు ఈ తరహా అమ్మకాలకు దూరంగా ఉన్నప్పటికీ డబ్బు అవసరమైన వారు అనధికారికంగా బ్యానర్లు వేసిన వారు ఇలాగే అమ్ముతూ ఉన్నారు. మార్కెట్లో ఉన్న పరిస్థితుల్లో దక్షిణాదిలో పదకొండు వేలం కేంద్రాల్లో నలభై రోజుల క్రితం వేలం ప్రారంభించిన ఇప్పటి వరకు కేవలం పన్నెండు మిలియన్లు మాత్రమే కొనుగోలు చేశారు. ఇలా అయితే నూట అరవై మిలియన్ నూట అరవై ఒక్క మిలియన్ కిలోల పొగాకు విక్రయాలకు ఆరేడు మాసాలు పట్టే అవకాశం ఉంది. ఈ పరిస్థితిని గుర్తించిన కొందరు రైతులు ఉన్నతాధికారుల దృష్టికి సమస్య తీసుకెళ్లాలనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది.